శ్రీమాత్రే నమః. వరలక్ష్మి వ్రతానికి ఏమేమి వస్తువులు కావాలో అవన్నీ కూడా ఎందుకు అనేటువంటి విషయాన్ని చెప్తూ మీకు ఈ వీడియోలో అందజేయడం జరుగుతోంది. కాబట్టి మీకు తగినటువంటి వస్తువులన్నీ కూడా మీరు రాసుకోండి. మీకు ఏ ఏ వస్తువులు ఎన్నెన్ని కావాలి అనేటువంటిది మీరు చేసుకునే విధి విధానాన్ని అనుసరించి. పసుపు యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు సరిపోతుంది. మీరు పాదాలకి రాసుకోవడానికి, అలాగే గణపతిని కలుపుకోవడానికి అన్నిటికీ కలిపి. కుంకుమ వంద గ్రాములు కుంకుమార్చనకి, అలాగే వచ్చిన ముత్తైదువులకి బొట్టు పెట్టడానికి వాటికి. కర్పూరము ఒక పది నుంచి ఇరవై బిళ్ళలు ఉంటే సరిపోతాయి. అగరవత్తులు ఒక పది ఉన్నా సరిపోతాయి. తమలపాకులు మీరు ఎంతమంది ముత్తైదువులను పిలుచుకుంటున్నారో అన్ని మూళ్ళు తెచ్చుకోవడం, మూడే సాకులు చొప్పున. అది కాకుండా పూజకి మీకు ఒక ఇరవై ఆకుల వరకు అవసరమవుతాయి. వక్కలు ఒక యాభై గ్రాములు, బియ్యం కేజీంపావు బియ్యం పన్నెండు వందల యాభై గ్రాములు లేదా రెండున్నర కేజీలు, అలా ఐదు సంఖ్యాకంగా తెచ్చుకోవాలి. బెల్లం గణపతికి చిన్న బెల్లం ముక్క. నైవేద్యాలు అమ్మవారికి మీరు ఏమేమి ఏర్పాటు చేసుకున్నారో అవన్నీ దగ్గర పెట్టుకోవడం. విడి పువ్వులు వీలైనన్ని ఎక్కువగా తెచ్చుకోండి. పూలమాలలు అమ్మవారికి, కలశానికి, మీ తలలో పెట్టుకోవడానికి కూడా. కొత్త తువ్వాలు ఒకటి అమ్మవారి మండపం మీద వేయడానికి ముందుగా వేసి దాని మీద బియ్యం పోయాలి. అలాగే అమ్మవారి కలశం ఏదైతే కలశాన్ని ఏర్పాటు చేస్తున్నారో దానికి వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశానికి పైన కొబ్బరికాయ మీద కట్టడానికి రవికెల గుడ్డ, బ్లౌజ్ పీస్. అది కాకుండా అమ్మవారికి చీర, బ్లౌజు విడిగా పెట్టుకోండి దగ్గరలో. కొబ్బరికాయలు ఒక రెండు కలశం పైన పెట్టడానికి ఒక కొబ్బరికాయ, అమ్మవారికి నైవేద్యానికి ఒక కొబ్బరికాయ. గంధం డబ్బా ఒకటి దగ్గర పెట్టుకోండి, వచ్చిన ఆడవాళ్ళకి అమ్మవారికి కూడా రాయడానికి వీలుగా. మామిడి కొమ్మలు కలశంలో వేయడానికి ఒక రెండు మామిడి కొమ్మలు, అమ్మవారికి అలంకార వస్తువులు అంటే గాజులు, బొట్టు ఇటువంటివన్నీ కూడా. ఆచమన పాత్ర మీరు ఆచమనం చేయడానికి, అలాగే గంట, హారతి పళ్ళెం, ఈ వస్తువులన్నీ సర్దుకోవడానికి వీలుగా ఖాళీ పళ్ళెములు ఒక రెండో మూడో దగ్గర పెట్టుకోండి. కూర్చునే ఆసనం, మీరు కూర్చునే ఆసనం, అలాగే అమ్మవారి పీఠ, అమ్మవారిని ఏ పీఠం ఏదైతే పెడదామనుకున్నారో ఎత్తులో పెట్టడానికి ఆ పీఠం. వీటితో పాటు నైవేద్యాలలో పళ్ళు, విడి పళ్ళు ఉంటాయి కదా, ఆ పళ్ళని నైవేద్యానికి. చిల్లర రూపాయలు ఒక నాలుగు రూపాయి కాయిన్లు దగ్గరలో ఉంచుకోండి కలశంలో వేయడానికి, అమ్మవారి దగ్గర ఉంచడానికి. అక్షింతలు కలుపుకుని దగ్గర పెట్టుకోండి. వరిపిండి అమ్మవారిని పెట్టే ముందు కింద పద్మం వేయడానికి, దీపాల కింద పద్మం వేయడానికి వరిపిండి. దేవుని కలశం అంటే అమ్మవారికి చూపించి నైవేద్యాలు ఆ సమయాల్లో వదిలిపెట్టడానికి ఒక మన ఆచమన పాత్ర కాకుండా వేరే పాత్రని ఏర్పాటు చేసుకోండి. పంచామృతాలు, పంచామృతాలంటే అందరికీ తెలిసినవే. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదింటిని కలుపుకుని ఒక కప్పులో చిన్నగా పెట్టుకోండి, సరిపోతుంది. తోరాలు, చేతికి కట్టుకోవడానికి తోరాలు, ముత్తైదువులకి ఇచ్చే వాయినాలు, వీటిని ఏర్పాటు చేసుకున్నట్లయితే నిర్విఘ్నముగా మీరు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ పూర్తి varalakshmi vratham pooja విధానాన్ని ManaDharmamలో అందించడం జరిగింది. అక్కడ కూడా వీడియో చూస్తూ మీరు ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.